హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన మరో పెద్ద అప్డేటు మీకోసం. ఇటీవలే ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద లబ్ధిదారులకు ఇప్పటికే 5 లక్షల రూపాయల సహాయం అందిస్తుంది కదా. ఇప్పుడు ప్రభుత్వం అదనంగా 30,000 రూపాయల వరకు ఇవ్వబోతుంది. మరి ఈ 30,000 రూపాయలు ఎవరికి వస్తాయి, ఎలా అప్లై చేయాలి, అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వర్డ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇందిరమ్మ ఇండ్ల పథకంలో L1 L2 కింద లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. L1 కింద సొంత స్థలం ఉన్నవారికి ప్రభుత్వం విడతల వారీగా 5 లక్షల రూపాయలు ఇస్తుంది. బేస్మెంట్ వేస్తే 1,00,000 రూపాయలు, గోడలు కడితే 1,25,000 రూపాయలు, స్లాబ్ వేసుకుంటే 1,75,000 రూపాయలు, ఇల్లు పూర్తయితే మరో 1,00,000 రూపాయలు. అంటే బీసీలకు మొత్తం 5 లక్షల రూపాయలు వస్తే ఎస్సీలకు 6 లక్షల రూపాయల వరకు ఇస్తుంది. ఇప్పుడు వీరికి అదనంగా ఉపాధి హామీ పథకం ద్వారా 27,630 రూపాయలు మరియు మరుగుదొడ్డికి 12,000 రూపాయల సహాయం కూడా ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అంటే దాదాపు 40,000 రూపాయల వరకు అదనంగా లభించనుంది. మరి ఈ కొత్త అవకాశాన్ని ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. మీకు జాబ్ కార్డు ఉంటే మీరు మీ ఉపాధి హామీ ఆఫీస్కి వెళ్ళి మీ గ్రామ వివరాలు చెప్పాలి. అక్కడ అధికారులు మీ పేరుతో వర్క్ ఐడి క్రియేట్ చేస్తారు. ఆ తర్వాత మీ ఇంటి నిర్మాణం దశల ప్రకారం పని దినాలు కేటాయించబడతాయి. బేస్మెంట్ వరకు 40 రోజులు, స్లాబ్ దశకు 30 రోజులు, ఇల్లు పూర్తయ్యాక 20 రోజులు, ఇలా మొత్తం 90 రోజుల పనికి రోజుకు 307 రూపాయల చొప్పున పైసలు మీ ఖాతాలో జమవుతాయి. ఇలా చేస్తే మీకు దాదాపు 27,000 రూపాయలకు పైగా వస్తాయి. ఒకవేళ మీ జాబ్ కార్డులో ఈ సంవత్సరం పని దినాలు అయిపోయినా వచ్చే ఆర్థిక సంవత్సరంలో మిగిలిన పని దినాలు కొనసాగించవచ్చు. అంటే ఈ అవకాశం ఎవరూ మిస్ కాకూడదు. ఉపాధి హామీ సిబ్బందిని సంప్రదించండి, మీ వివరాలు ఇవ్వండి, వారు మీ పేరుతో వర్క్ ఐడి క్రియేట్ చేస్తారు. హౌసింగ్ అధికారులు ఇప్పటికే మీ ఇంటి డేటాను పంపిస్తారు. దాంతో మీరు ఈ అదనపు నిధులకు అర్హులవుతారు. ఇంకొక మంచి వార్త, స్వచ్ఛ భారత్ పథకం కింద మరుగుదొడ్డికి 12,000 రూపాయలు కూడా వస్తాయి. అంటే ఇంటి నిర్మాణానికి 5 లక్షలతో పాటు ఉపాధి హామీ ద్వారా 27,000 రూపాయలు మరియు మరుగుదొడ్డికి 12,000 రూపాయలు, మొత్తంగా 40,000 రూపాయల వరకు అదనంగా ప్రభుత్వం ఇస్తుంది. ఇది తెలంగాణ ప్రభుత్వం వారి ప్రతిష్టాత్మక పథకం కింద పేదలకు నిజమైన ఆర్థిక భరోసా. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ కాకుండా వెంటనే అప్లై చేసుకోండి. ఉపాధి హామీ ఆఫీసు లేదా సిబ్బందిని సంప్రదించండి. మీ వర్క్ ఐడి క్రియేట్ చేయించుకోండి. ఇంటి పనులు దశల వారీగా పూర్తి చేసి ఈ అదనపు డబ్బులు పొందండి. ఇది తెలంగాణ ప్రభుత్వం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన మరో అద్భుతమైన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి తెలంగాణ ప్రభుత్వ పథకాల అప్డేట్స్ మీ ఫోన్కే రావాలంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనున్న గంటను ఆన్ చేయండి. Thanks for watching.